హాయ్ అండి అందరికీ, welcome back to Jaanu collections. First time మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అండ్ అలాగే నా ఈ చిన్న బిజినెస్ మీరు అందరూ కూడా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. సో టైటిల్ చూసే ఉంటారు కదా, మనకి meesho నుంచి first ఆర్డర్ అయితే వచ్చేసిందండి. లిటరల్లీ నేనైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. ఎంత హ్యాపీగా ఉన్నానంటే ఇంకా అసలు చెప్పలేనండి. ఈ 3 మంత్స్ అవుతుంది నేను బిజినెస్ స్టార్ట్ చేసి, ఈ శారీ బిజినెస్ అయితే స్టార్ట్ చేసి 3 మంత్స్ అవుతుంది. బట్ meesho start చేసి నేను జస్ట్ 4 or 5 days అవుతుంది. 5 డేస్ అనుకుందాం, 4 to 5 days అనండి, ఇంకా ఎక్కువ రోజులు అయితే కాదు. ఈ విత్ ఇన్ 4-5 డేస్లో నాకు అనేది first ఆర్డర్ రావడం అనేది నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అనుకోలేదు ఇంత త్వరగా వస్తుందని అనుకోలేదు, వస్తాయిలే అనుకున్నాను, బట్ ఇంత త్వరగా వస్తుంది అనుకోలేదు. మన first ఆర్డర్ అయితే మేబీ సెకండ్ థర్డ్ ఏమన్నా లేట్ అవ్వచ్చేమో, first అయితే మనకైతే త్వరగా వచ్చింది కదా, నేనైతే అదే హ్యాపీగా ఫీల్ అవుతాను. ఎలా అంటే నేను ఈరోజు 8th కదా, మార్నింగ్ నాకు 11 o'clock అట్లా మెసేజ్ వచ్చిందనమాట, meesho నుంచి మీ first ఆర్డర్ అయితే వచ్చింది, యాక్సెప్ట్ చేయండి అనేసి. సో నేనైతే యాక్సెప్ట్ చేశాను. చేసిన తర్వాత నాకు ఒక లేబుల్ అయితే ఇచ్చారనమాట. ఆ లేబుల్ని వెంటనే డౌన్లోడ్ చేసుకొని తెచ్చుకున్నాను. సో ఈ లేబుల్ అయితే నేనైతే తెచ్చేసుకున్నాను అనమాట. మనకి ఇంట్లో ప్రింటర్స్ అవి ఉండవు కదా, సో that నేను బయటకి వెళ్ళేసి నేను వెంటనే తీసుకొచ్చుకున్నాను. ఎందుకు అంటే 2 o'clockకి మనకి పికప్ అనేది ఉంటుంది. పికప్ ఉంది 2 o'clock కల్లా, సేమ్ డే 2 o'clockకి పికప్ ఉంది అనేసి నాకు మెసేజ్ వచ్చిందనమాట. సో మనమైతే ఇది తెచ్చి ప్యాక్ చేసి పెట్టుకుంటే 2 తర్వాత వాళ్ళు ఎప్పుడన్నా రాని, ఇవాళ రాని, రేపు రాని అనేది వాళ్ళ ఇష్టం కదా. సో నేనైతే మన పని ఏంటి, first అయితే ఆర్డర్ అయితే ప్యాక్ చేసి పక్కన పెట్టడం. సో అందుకోసం అని చెప్పేసి నేను వెంట వెంటనే తీసుకొచ్చేసాను. వీడియో అయితే చేద్దాం అనిపించిందండి నాకైతే. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. meeshoలో మనం కూడా బిజినెస్ చేయొచ్చు, ఎవరైనా బిజినెస్ చేయొచ్చు అనే దాని గురించి ఫర్ ఎగ్జాంపుల్ నేనే అని చెప్పాలన్నమాట. మనల్ని చూసి ఇంకెవరైనా చేసుకుంటారు కదా, ఓకే ఎవరైనా చేయొచ్చు బిజినెస్ అని. నేను వేరే వాళ్ళ త్రూ విన్నాను, నా త్రూ ఇంకొకరు వినాలి అనేసి నేను వీడియో చేద్దాం అనుకున్నాను. అందుకోసమే వీడియో చేశానండి. నేనైతే హ్యాపీగా ఉన్నాను. మనం meesho నుంచి first వచ్చిన ఆర్డర్ అయితే ఇదండి, ఈ శారీ అన్నమాట. ఈ శారీ చూసే ఉంటారు కదా, మనము I mean ఇన్స్టాగ్రామ్లో వీడియో పెట్టాము, యూట్యూబ్లో పెట్టాము, అండ్ వాట్సాప్ స్టేటస్లో కూడా పెడుతూ ఉంటాను కదా. నేనైతే మా రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి, అంటే తెలిసిన వాళ్ళకి ఇంకా అలా చూడాలనేసి మనం పెడుతుంటాం కదా. నిజంగా అండి, మనం బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు మనకి సపోర్టివ్గా ఖచ్చితంగా Family members, main family members, relatives, friends అందరూ చాలా వరకు మనకి సపోర్టివ్గా ఉంటారు ఖచ్చితంగా. అది ఎవరికైనా అండి, ఎవరు స్టార్ట్ చేసినా మనకనేది సపోర్టివ్గా ఉంటారు, ఖచ్చితంగా ఉంటారు, ఉండకుండా అయితే ఉండరండి. వాళ్ళ సపోర్ట్ అనే చెప్పాలి. ఒకళ్ళ దగ్గర నుంచి ఒకళ్ళకి పాస్ అవుతూ ఉంటుంది అనమాట. లేదా మా పలానా మా అమ్మాయి ఇలా బిజినెస్ చేస్తుంది, బాగుంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి అని. లేదంటే మన ఫ్రెండ్స్ ఉంటారు కదా, మా ఫ్రెండ్ ఒక అమ్మాయి, మా ఫ్రెండ్ తను చేస్తుంది, ఒకసారి ట్రై చేయండి అనేసి చెప్తూ ఉంటారు కదా. సో మనకైతే ఇలా ఆర్డర్స్ అయితే వస్తాయి అన్నమాట ఖచ్చితంగా. నేనైతే ఆఫ్లైన్ చేస్తున్నాను, ఆన్లైన్ చేస్తున్నాను, అండ్ ఇప్పుడు meesho కూడా స్టార్ట్ చేశాను అనమాట. చూద్దాం ఎలా ఉంటుంది అనేసి. ఇప్పుడు వరకు అయితే ఓకే అండి, పర్లేదు, బాగానే ఉంది. సో మనమైతే ప్యాకింగ్ అయితే చేసేద్దాం. నేనైతే ప్యాక్ చేస్తున్నాను. సో first ఆర్డర్ కదా, చాలా చాలా హ్యాపీగా ఉన్నానండి, చాలా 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 హ్యాపీగా ఉన్నాను. అందుకే వీడియో చేస్తున్నాను అనమాట దానికోసం. We are grateful for your order, thank you. ఈసారి నుంచి మనం లేబుల్స్ ఉంటాయి కదా, అవి తెప్పిద్దాం, అది ఏదైనా పెట్టడానికి. సో మనం అయితే ప్యాకింగ్ అయితే చేసేద్దామండి. మనకి లేబుల్ కూడా వచ్చేసింది కదా. meesho ఉండాలని ఇది లేదండి. సో ఇవైనా మనము నార్మల్ ప్యాకింగ్స్ ఉంటాయి కదా, సో ఇవి నా దగ్గర ఆల్రెడీ ఉన్నాయి కదా, ఇందులోనే చేస్తున్నాను. మన దగ్గర అయితే meesho అయితే లేదండి, అది మేబీ అవసరం లేదేమో అనేసి నేనైతే అవి పెట్టలేదు. అది కూడా నేను 4 డేసే కదా అవుతుంది, 4-5 డేసే కదా, మనకి ఇప్పుడు అలా రాదు కదా, నిదానంగా తెప్పించుకుందాంలే అవసరమైతే అనేసి అనుకున్నాను. సో ప్రజెంట్ అయితే ఇంకా అవి పెద్ద నీడేం కాదని నేను అనుకుంటున్నాను. సో ప్రస్తుతానికి మన దగ్గర ఉన్న వాటితో అయితే మనం మేనేజ్ చేయాలి కదా. సో నా దగ్గర ఉన్న దాంతోనే నేను ఇప్పుడైతే మేనేజ్ చేసేస్తున్నాను. సో మనం లేబుల్ కూడా పెట్టేద్దాం. పట్టిందండో. సో హ్యాపీ first ఆర్డర్, చాలా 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 హ్యాపీ అండి. ఈ first ఆర్డర్ రాగానే first అయితే మా హస్బెండ్కి చెప్పాను. తన వల్లే కదండి ఇదంతా కూడాను. తను నిజంగా తను చాలా సపోర్టివ్గా ఉంటారు, అందువల్లే అనమాట నా first తనకే చెప్పాను. నేనైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నానండి, చాలా నిజంగా చాలా హ్యాపీగా ఉన్నాను. చూద్దాం, ఇదైతే సక్సెస్ అవ్వాలని, ఇంకా సక్సెస్ అవ్వాలని మీరు కోరుకుంటారని అనుకుంటున్నాను. ప్లీజ్ అయితే first అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే న్యూలీ స్టార్టెడ్ కదా, ఇప్పుడే కదా న్యూ బిజినెస్, మీరు అందరూ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సో ప్యాకింగ్ అయితే చేసేద్దాం కొంచెం సెక్యూర్గా.
ఇవి వెళ్ళేసరికి నియర్లీ ఒక 1 వీక్ లోపే వెళ్తుందండి, ఎందుకంటే దగ్గరే అనుకుంటున్నాను. ఇవైతే మనకి చెప్తాను నేను ఎలా పెట్టుకున్నాను, I mean ఎలా స్టార్ట్ చేశాను ఏంటనేది. సో మన ఆర్డర్ అయితే ప్యాకింగ్ అయిపోయిందండి. అంటే చాలా సింపుల్ ప్యాకింగ్ చేయడం, వాళ్ళు వస్తారు వాళ్ళకి ఇచ్చేయడమే అనమాట. మనకి పెద్దగా పని ఉండదు కదండి, మిగతా అంతా కూడా meeshoనే చూసుకుంటుంది. ఈ ప్యాకింగ్ వాళ్ళ దగ్గర డెలివరీ అయిపోయిన తర్వాత మేబీ క్యాష్ ఆన్ డెలివరీ కదా, ఆ క్యాష్ ఆన్ డెలివరీ ఆ అమౌంట్ వచ్చిన తర్వాత meesho వాళ్ళ కమిషన్ తీసుకొని మన అమౌంట్ మనకి అకౌంట్లో వేస్తుంది అనమాట. సో అంతేనండి ఈ రోజు అయితే వీడియో. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. Thanks అండి, thanks for watching, keep shopping. మన వీడియోస్ అన్నీ ఒకసారి చెక్ చేయండి. వాటిలో ఏదైనా శారీ నచ్చితే నా నెంబర్ ఉంటుందండి, నా నెంబర్కి వాట్సాప్ చేయండి. మీ ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. Thank you, thanks for watching, keep shopping, bye bye.